Audio Jungle.
జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి సూర్యచంద్ర సొంత నిధులతో పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ. మాకవరపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి విద్యార్థులకు సోమవారం జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజానా వీర సూర్యచంద్ర సొంత నిధులతో స్టడీ మెటీరియల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర విద్యార్థులకు విలువైన దిశానిర్దేశం చేస్తూ మాట్లాడారు. విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణంలో విద్య అత్యంత కీలకమని, జీవితంలో పెద్ద లక్ష్యాలు పెట్టుకుని క్రమశిక్షణతో చదువుకుంటే ఎవరైనా ఉన్నత స్థాయికి చేరొచ్చని ఆయన ప్రేరణాత్మకంగా సూచించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న ప్రతి విద్యార్థి మెరుగైన స్థాయికి ఎదగాలని జనసేన పార్టీ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని తెలిపారు. విద్యార్థులకు సరైన మార్గదర్శకత్వం, అవసరమైన పాఠ్య పుస్తకాలు, విద్యా వనరులు అందితే వారు నిస్సందేహంగా పెద్ద స్థాయిలో రాణిస్తారన్నారు. మీలో ఉన్న ప్రతిభను నమ్మాలని, ప్రతిరోజూ ఒక చిన్న లక్ష్యాన్ని చేరుకోవడమే పెద్ద విజయాలకు మార్గమని విద్యార్థులకు ఉత్సాహాన్నిచ్చారు. జనసేన చేపడుతున్న విద్యా సేవా కార్యక్రమాల భాగంగా ఈ స్టడీ మెటీరియల్ పంపిణీ నిర్వహించామని ఆయన వెల్లడించారు. అనంతరం బేస్బాల్లో నేషనల్కు సెలెక్టు అయిన విద్యార్థులు జి రాజేష్, తులసిరాజ్, సిహెచ్ భువనేశ్వరితో పాటు జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఎంపికైన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శులు అల్లాడ సురేష్, పంచాడ హరినాథ్, మాకవరపాలెం మండల ఉపాధ్యక్షులు నమ్మి కొండలరావు, నర్సీపట్నం పార్టీ సీనియర్ నాయకులు మీసాల సత్యనారాయణ, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు వహించినటువంటి స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే మిగతా ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి నా సోదరుడైనటువంటి జిల్లా సెక్రటరీ అల్లాడి సురేష్ గారికి, మరో సెక్రటరీ పంచాడ హరినాథ్ గారికి, నర్సీపట్నం సీనియర్ నాయకులు అయినటువంటి మీసాల సత్యనారాయణ గారికి, మండల ఉపాధ్యక్షులు కొండల కొండలరావు గారికి, మా యూత్ నాయకులు ఎస్ఎస్ కుమార్ గారికి, ముఖ్యంగా అక్కడ విద్యార్థులకి పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో ఏదైతే గవర్నమెంట్ హై స్కూల్స్ ఉన్నాయో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో సమాజం పట్ల మా వంతు సాయంగా పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్టడీ మెటీరియల్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతి విద్యార్థికి కూడా టెన్త్ క్లాస్ చాలా కీలకమైనది.
ఆ మెటీరియల్ ద్వారాగా ప్రతి విద్యార్థి కూడా మంచి ఫలితాలతో ముందుకెళ్తారని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్ళి, మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివాం. ఆ రోజుల్లో నాకు తెలుసుంటే ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే. ఆ రోజుల్లో మేము చాలా ఇబ్బందులు పడ్డాం. కనీసం అసైన్మెంట్ నోట్స్ కొనుక్కోవాలన్నా, స్టేషనరీ కొనుక్కోవాలన్నా కూడా ఇబ్బంది పడ్డాం. అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే గవర్నమెంట్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళ భావితరాలకి తోడ్పడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క స్టడీ మెటీరియల్ మీ అందరికీ కూడా పంపిణీ చేసి మీ అందరూ కూడా ఆరు వందల మార్కులు ఆరు వందల మార్కులు వచ్చే విధంగా స్కూల్ పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అందరూ కూడా పాస్ అయ్యి ఈ స్కూల్కి మంచి గుర్తింపు తేవాలి, మేమిచ్చిన మెటీరియల్తో మంచి అవకాశాలకు ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు డబ్బు ప్రధానం కాదు, విద్య ఉంటే ఒక నలుగురికి జ్ఞానోదయాన్ని కల్పించవచ్చు. ఇవాళ ఒక కలెక్టర్, ఒక పేదరికం ఉన్నారు, ఎక్కడో ఒక ఆయన సీపర్ కొడుకు కలెక్టర్ అయ్యారు. ఇవాళ ఒక అంటే వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివినోళ్ళే. మీరే ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఏం తేడా ఏం లేదు. మేమందరం కూడా ఇప్పుడు అందరూ కూడా మేము పొలిటికల్ లీడర్ చేసే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇవన్నీ కూడా మధ్యకాలంలో వచ్చిన స్కూల్ తప్ప తప్ప గవర్నమెంట్ స్కూల్లే. ఇది యాక్చువల్గా ఈ మాకవరపాలెం హై స్కూల్కి ఒక చరిత్ర ఉంది. యాక్చువల్గా నేను కూడా పుట్టిన ఈ స్కూల్ వచ్చినప్పుడు దీనికి ఒక చరిత్ర ఉంది. దాని దృష్టిలో మీకు యాక్చువల్గా ఈ స్కూల్లో కూడా ఎంత మంచి గ్రౌండ్ ఉందో, చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. మేము గతంలో అయ్యన్న పాత్రుడు గారు కూడా చాలా మాట్లాడారు, ఏదో కళావేదిక ఏదో ఉందన్నారు. అది కూడా నేను అయ్యన్న పాత్రుడు గారి దృష్టిలో పెట్టి ఆ కళావేదిక మీకు ఏమైనా ఆట సంబంధించిన ఏమన్నా కూడా దానికి ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వం ద్వారా ఎలాగా మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి దాన్ని కూడా నేను స్థానిక శాసనసభ్యులు కాబట్టి ఆయన దృష్టిలో పెట్టి దాన్ని కూడా వచ్చే విధంగా నా వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తాను. మీరందరూ కూడా నేను ఒకటే కోరుకున్నది, అందరూ కూడా ఐఏఎస్లు అవ్వాలా, ఐపీఎస్లు అవ్వాలా, డిఎస్పీలు అవ్వాలా, ఎస్ఐ, ఆర్డీఓ మంచి స్థాయిలో మీరు అందరూ కూడా చదువుకోవాలని ఆశిస్తూ మీ అందరూ కూడా మీకు ఏమైనా కావాలంటే నా వంతు కూడా ఇవే కాకుండా మళ్ళీ ఏమైనా అవసరమైన ఉంటే నేను మళ్ళీ అందజేస్తాను. అలాగే ప్రతి ఏటా కూడా మీ స్కూల్కి నా వంతు సహాయ సహకారంగా మీకు స్టడీ మెటీరియల్ ఇస్తాను. ఇప్పుడు కూడా మీ స్టడీ మెటీరియల్ పరంగా కూడా.
నేను కూడా ఒక మెంబర్గా, నేను కూడా మీతో పాటు ఒక నెంబర్గా, ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థిగా మీ అందరితో కూడా పాలు పంచుకొని మీ అందరికీ కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండి మీరందరూ కూడా ఉన్నత విద్యకి ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, మీరందరూ కూడా ఎప్పుడు కూడా మా ఏ కష్టం వచ్చినా కూడా మేము విద్యాపరంగా మీ అందరికీ కూడా హెల్ప్ చేస్తాం. చాలామంది ఇక్కడికి వచ్చే పిల్లలందరూ కూడా చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే. నేను కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఈ స్థాయికి వచ్చాను. మీరు కూడా నాలాగే ఈ స్థాయికి రావాలని చెప్పి మీ అందరూ కూడా ఆశిస్తూ, మీరందరూ జిల్లా కలెక్టర్, ఐపీఎస్లు, ఐఏఎస్లు అవి ఈ ఈ సమాజానికి మీ వంతు బాధ్యతగా అందరికీ ఉపయోగపడతారని చెప్పి నేను ఇచ్చిన మెటీరియల్ అందరూ కూడా మంచి ప- సత్ఫలితాలు అందిస్తారని చెప్పి, ఈ స్కూల్కి మంచి పేరు తెస్తారని చెప్పి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున దీవిస్తూ మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.